నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతల నుంచి పూర్తి స్థాయిలో కూడా ప్రజల్లో ఉంటాను, ప్రజల కోసం పనిచేస్తాను, ప్రజారంజకమైన పాలన అందిస్తానంటూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి రేవంత్ రెడ్డి చెప్పిన మాట. మరి ఇటు ప్రజాభవన్లో కనిపించడు, సెక్రటరియట్లో కనిపించడు, నిరుద్యోగుల పట్ల అవహీనంగా అవహేళనగా మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనతో పాటు వికలాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవ్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా చూడొచ్చు రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంచెల్లి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా అన్నట్టుగా అనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్ద గొప్పగా ప్రగతి భవన్లో ఏదో గేట్లు తీసేసినాం, తొలగించినాం, ప్రజాభవన్ అని పేరు పెట్టాం, అందరూ రావచ్చు, అందరూ కలవచ్చు అని చెప్పిండు. కొత్తలో ముఖ్యమంత్రి అయినాక ఒక రోజు ఉన్నాడు, ఆ తర్వాత కొన్ని రోజులు మంత్రులు ఉన్నారు, ఆ తర్వాత ఎవరు లేరు. లాస్ట్కు అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పెట్టిండు, దానికి ఒక ఇన్ఛార్జి ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టి ఇప్పుడు ఏదో అప్లికేషన్ తీసుకుంటా ఉన్నారు. అసలు ఏం అప్లికేషన్స్ వస్తానే, ఎన్ని వస్తానే, ఏం చేస్తున్నారు అనేది ఇప్పటికీ తెలియదు ఎవరికి. పోవడము, ఆడ ఏదో ఆఫీసర్కు అప్లికేషన్ ఇవ్వడం, స్టాంపు కొట్టుకించుకోవడం, రావడం. అసలు ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటాడో అనేది ఇప్పటికి ఎవరికి అంతుపడతలేదు. మరి తను ఇంటికాడ ఉంటాడా, లేకపోతే ఎంసీహెచ్ఆర్డీలో ఉంటాడా, లేకపోతే ఈ మధ్యలో కొత్తగా పోలీసు కమాండ్ కంట్రోల్లో ఒక రెండు ఫ్లోర్లు నాకు కావాలని చెప్పిండట, ఆ రెండు ఇప్పుడు తయారవుతూ ఉన్నాయి. మరి ఈడు ఉంటాడా, మరి కేసీఆర్ గారు కట్టిన సెక్రటరియట్లో కూర్చుంటాడా? అంటే సెక్రటరియట్ అంటే ఆయనకి ఇష్టం లేదు. ఆ ఇష్టం లేకుండా ఆరో ఫ్లోర్ లేకుండా తొమ్మిదో ఫ్లోర్ తయారు చేసుకుంటారట మళ్ళీ కొత్తగా. ఎక్కడ ఈ మీరు ఎన్ని ఫ్లోర్లు తయారు చేసుకున్నా ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజా సమస్యలు పరిష్కరించండి అని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఆ పరిస్థితి ఇలా కనిపిస్తలేదు తెలంగాణలో. పోనీ ముఖ్యమంత్రి అందుబాటులో ఉండడు, సో మంత్రులన్నా ఎవరన్నా స్పందించి చేస్తున్నారంటే ఎవరికి వారు వాళ్ళ జిల్లాలో ఉన్న కార్యకర్తలను కలిసే వరకే సరిపోతూ ఉన్నది. ఇక రాష్ట్రానికి వచ్చే ప్రజలు, వినతులు ఇచ్చేదానికి వచ్చే ప్రజలకు ఇక్కడ ఆన్సర్ చెప్పే ప్రజాప్రతినిధి అయితే ఇక్కడ కనిపిస్తలేడు. ఇవాళ ఇవాళ ఒక పక్క ఈ రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి, ప్రజల మీద ప్రశ్నించే నాయకుల మీద అరెస్టులు జరుగుతూ ఉన్నాయి, కేసులు జరుగుతూ ఉన్నాయి. ఉజుకున ఎవరైనా ఒక కాలనీ, కమ్యూనిటీ కాలనీలో కరెంటు వేయిందని గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో అరే కరెంటు వేయింది మీ దగ్గర కూడా వేయిందా అంటే కథమే వెంటనే ఆ ఏరియా ఉన్న ఏఈనో లైన్ మేనో మొత్తమే ఫోన్ చేసి మీరు కరెంటు పోయిందంటే మీ అడ్రస్ ఎక్కడ, మీ కథ ఎక్కడ అని చెప్పి మొత్తం తెలుసుకొని కేసు పెట్టిర్రు. ఇది వా మామూలు సామాన్యుల మీద పెట్టలేదు. ఒక జర్నలిస్టు జర్నలిస్టే స్వయంగా నవీన పాయనీరు పత్రిక, ఇంగ్లీష్ పత్రిక అయిన నవీన అంటే ఆమె ట్వీట్ చేస్తే ఆమెను బెదిరించారు. ఆ తర్వాత రేవతి ఆమె ఆమె కూడా జర్నలిస్టు, ఆమె మీద కూడా కేసు పెట్టి ఆమె ట్వీట్ చేసింది కూడా దాని మీద సంబంధించి. అంటే ఒక కృతిక అనే అమ్మాయి వాళ్ళ ఇంట్లో కరెంటు పోతే వాళ్ళు అరెస్ట్ చేసిండ్రు, ఓనర్ను కిరాయికి ఖాళీ చేసేదాకా కూడా వెంబడి పడ్డారు. ఈ పోలీసు వ్యవస్థ, అక్కడ ఉన్న రాచకొండ పోలీసు వాళ్ళంతా కూడా. ఇదంతా ఎల్బీ నగర్లో జరిగిన సంఘటన. నేను ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తా ఉన్నాను. అంటే ఈ విధంగా ప్రశ్నించే గొంతులు ఉండాలని చెప్పిన ఈ రేవంత్ రెడ్డి గారే ఇలా ప్రశ్నించే గొంతులను మొత్తం కూడా లేకుండా చేసే కార్యాచరణ తీసుకున్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఒక పక్క ఏం జరగట్లేదని ప్రశ్నిస్తే దాడులు జరుగుతూ ఉన్నాయి. మరోపక్క ఇచ్చిన హామీలను నెరవేర్చడానికి కూడా ఇవాళ కనీస ఆలోచన కూడా చేస్తలేదు ఈ ప్రభుత్వం. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అప్పటికి ఎన్నికల ముందు మీరు ఏం చెప్పిండ్రు? నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టిండ్రు. ఆనాడు బస్సు యాత్ర పేరిట మీద మొత్తం ఊళ్ళలోకి పోయి అక్కడున్న విద్యార్థులను నిరుద్యోగులను కలిసి మొత్తం మీరు గ్రామాలకు వెళ్ళాలి, మీ అందరికీ రేపు రాగానే ప్రభుత్వం రాగానే బ్రహ్మాండంగా ఇంకా ఉద్యోగుల సంఖ్యను అంటే పోస్టులను పెంచుతామని చెప్పిన ఈ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఉద్యోగుల ఉసురు తీసుకుంటా ఉన్నాడు. ఇలా ఇలా హైదరాబాద్ ప్రాంతంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా జరుగుతూ ఉంటా అన్నది. చాలామంది ఇలా group one, group two, group త్రీకి సంబంధించిన ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ కూడా ఇలా ఇబ్బంది పడతా ఉన్న సందర్భం ఉన్నది.
అంటే నిరుద్యోగుల విషయం నిరుద్యోగుల విషయంలో రేవంత్ రెడ్డి గారు మీ ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్ కానీ ఉద్యోగ నియామకాలు జరిగినాయి, ఆ పత్రాలను ఇచ్చి కూడా కనీసం వాళ్ళకు పోస్టింగ్లు కూడా ఇవ్వని పరిస్థితి.
కనీసం దాని గురించి
దీని మీద ఎట్లా చూస్తారు? మళ్ళీ మేమే ఇచ్చినా అని చెప్పారు కదా.
ఇవాళ గమ్మత్ ఏంటంటే ఈ ఆరు నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లు వాటికి ఎగ్జామ్ జరిగినాయి, ఒకసారిగా ఇంటర్వ్యూలో కూడా కొన్ని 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 వాటికి అయిపోయినాయి. వాటికి నియామక పత్రాలు ఇచ్చి ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినామని ఇలా గొప్పలు చెప్పుకుంటున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక నోటిఫికేషన్ అంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు. మరి ముప్పై వేల ఉద్యోగాలు ఆనాటి ప్రభుత్వం ఇస్తే మీరు వచ్చినాక ఏమి ఇచ్చిండ్రా అంటే గుండు సున్నా, ఏం లేదు, గాడిద గుడ్డు, ఎన్నికల గాడిద గుడ్డు పట్టుకొని తిరిగింది కదా, గదే కనిపిస్తూ ఉన్నది ఇలా. అందుకనే నిరుద్యోగులంతా అడుగుతూ ఉన్నారు, ప్రశ్నిస్తూ ఉన్నారు, మీరు మాకు ఆనాడు ఎన్నికల ముందు ఏమి ఇచ్చిండ్రు? గ్రూప్ వన్లో ఉద్యోగాల సంఖ్య పెంచుతామన్నారు, గ్రూప్ టూలో రెండు వేలు పెంచుతాం, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాల సంఖ్య పెంచుతామన్నారు, ఇలా మెగా డిఎస్సి అన్నారు. ఎక్కడ వేసిండ్రు? ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఉన్నాయి, మేము రాగానే వేస్తామని చెప్పిర్రు. వేసిండ్రా ఇరవై ఐదు వేల ఉద్యోగాలు? మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చిందా ఇప్పటి వరకు? రాలేదు కదా. గతంలో బీఆర్ఎస్ ఇచ్చిన నోటిఫికేషన్కే దానికే నాలుగు వేల సంఖ్య పెంచి పదకొండు వేలు చేసిండ్రు.
అంటే వాసుదేవరెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ కొనసాగుతుంది. బళ్ళు ప్రారంభమైనా కానీ తెలంగాణలో విద్యాశాఖ మంత్రి ఆచూకీ లేదు, లేకపోతే శాంతి భద్రతల విషయంలో కూడా హోంమంత్రి లేడు, వర్షాలు రాబోతున్నాయి హైదరాబాద్ లాంటి పట్టణ ప్రాంతాలలో మున్సిపల్ శాఖ మంత్రి లేడు. ఈ మంత్రులను ఎందుకు కేబినెట్ విస్తరణ చేస్తలేడు? భయమా, లేకపోతే నిజంగానే ప్రజలకు సంబంధించిన అన్ని శాఖలు నా దగ్గరే ఉండాలన్న ఒక అహంకారమా?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనం చూసినాం కదా, ఎన్నికల ముందు ఒక టీవీ ఇంటర్వ్యూలో అడిగితే మీకు అనుభవం లేదు కదా, ముసుక్కున ముసుక్కు ఇది ఎట్లా అంటే ఒక శాస్త్రం చెప్పిండు, గుంపు మేస్త్రి శాస్త్రం. ఒక తాపి మేస్త్రి ఇల్లు కడితే దానికి ఒక గుంపు మేస్త్రి ఉంటాడు కదా, ఆయన కట్టిస్తాడు. ఇప్పుడు ఈయన ఏమనుకుంటాడంటే రేవంత్ రెడ్డి గారు అనుభవం ఎట్లాగో నాకు లేదు, కనీసం అనుభవం తీసుకురావడానికి సీనియర్ నాయకులతో మాట్లాడేమన్నా చేస్తారంటే అది లేదు, ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టుకుంటే అదే నడుతుంది కదా అనుకుంటాడు. అదే నడితే ఏమవుతుందంటే ఇవాళ ఆ స్కూళ్ళు ప్రారంభమై కాలేజీలు ప్రారంభమైతే కనీసం రివ్యూ లేదు. ఇలా పాఠశాలకు పంపే పుస్తకాలకు సంబంధించి కావచ్చు, ఇంటర్మీడియట్కి సంబంధించిన కళాశాలకు సంబంధించి కావచ్చు, ఆ రివ్యూ చేస్తలేదు. విద్యా ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేదు. విద్యా సంవత్సరం ప్రారంభమైన విద్యాశాఖ మంత్రి లేని ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అంటే అది తెలంగాణ ప్రభుత్వమే. అదేవిధంగా ఈ తెలంగాణ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో దాడులు జరుగుతూ ఉన్నాయి. ముమ్మడి మహబూబ్ నగర్ రేవంత్ రెడ్డి గారు సొంత జిల్లాలో మా పార్టీ నాయకులను కూడా అతి దారుణంగా హత్య చేసిన సందర్భం కూడా ఉన్నది. అదే కాకుండా మొన్న నారాయణపేటలో కూడా ఒక సంజీవ్ అనేటాయనను కూడా పట్టపగలు కూడా కొట్టి చంపిన సందర్భం కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. అసలు పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉన్నది? ఈ పోలీస్ శాఖను కంట్రోల్ పెట్టే హోం శాఖనే ఇప్పటి వరకు లేదు. ఆ హోం శాఖ తన దగ్గరనే పెట్టుకుంటాడు, మున్సిపాలిటీ శాఖ తన దగ్గరనే పెట్టుకుంటాడు, విద్యాశాఖ తన దగ్గరనే పెట్టుకుంటాడు. ఎందుకంటే ఆయనకి ఇవి రావాలి, ఇవి రావాలంటే ఆ శాఖలు తన దగ్గర ఉండాలి. ఎందుకంటే ఇలా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఉంటే ఇక్కడ అర్బన్లో హైదరాబాద్ ప్రాంతంలో కన్స్ట్రక్ట్ చేసే ప్రతి బిల్డర్ కూడా twenty twenty five percent Revanth Reddy కుటుంబానికి ముట్టినాకనే, వారి బ్రదర్స్కి ఇచ్చినాకనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలనేది హుకుం జారీ చేసిండ్రు. వాళ్ళ శాఖ మొత్తం వీళ్ళ కంట్రోల్లో ఉన్నది కాబట్టి అంటే ఇట్లాంటి వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉన్నది. కానీ అడ్మినిస్ట్రేషన్ ఇంతవరకు అయితే ప్రారంభం కాలేదు. ఎక్కడ కూడా పరిపాలన సవ్యంగా నడుస్తలేదనేది ఇలా స్పష్టంగా తేలిపోతూ ఉన్నది. ఎందుకంటే ఎక్కడికక్కడ బయటపడతా ఉన్నాయి కదా అన్ని విషయాలు బయటపడుతున్నాయంటే మీకు అడ్మినిస్ట్రేషన్ లేకనే, మీకు ఆలోచన రాకనే, ఆ సోయి లేకనే ఈ వ్యవస్థ అంతా ఇట్లా ఖరాబ్ అవుతా ఉన్నది. కాబట్టి ఇవాళ ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, మీకు అనుభవం లేకుంటే అనుభవం ఉన్న వాళ్ళతోటి పక్కపొంటి పెట్టుకొని నడిపించుకోండి. కానీ ఇంకా మీరు పరిపాలన పైన మీకు అనుభవం రాలేదన్నట్టు కనిపిస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపైన ఇవాళ అనేక మంది అనేక రకాలుగా విమర్శలు తావీయకుండా తప్పకుండా ఈ యొక్క ప్రభుత్వం పట్టి పరి మన పర్ఫెక్ట్గా నడిచే విధంగా కార్యాచరణ తీసుకోండి. అదేవిధంగా రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వం ఏర్పడ్డది కాబట్టి రాజ్యాంగబద్ధంగా ఇవ్వవలసిన మినిస్టరీ పదవులను కూడా ఇవ్వండి. ప్రభుత్వాన్ని మంచిగా నడపండి అనే మేము కోరుకుంటా ఉన్నాం. మీరు నడుపుతలేరు కాబట్టి మేము మాట్లాడవలసి వస్తూ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి వాటికి తావియ్యకండి. ఇలా మీ నాయకులు చేస్తున్నాయని కూడా బయటపడతా ఉన్నాయి, ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. మీ మంత్రులు ఇప్పుడు వచ్చిన ఆరు నెలలనే ఒక ఆయనే మన ఫ్లైష్, ఒక ఆయన ఇసుక, ఇంకో ఆయనే రైతులకు సంబంధించిన పాడి మీద ఎట్లాంటి దందాలు చేస్తూ ఉన్నారో కూడా ఒక్కొక్కటిగా బయట పడతా ఉన్నది. మొత్తం కమిషన్ మీద ప్రభుత్వం నడుస్తున్నట్టు కమిషన్లు తీసుకుంటూ మరి వారి యొక్క అడ్మినిస్ట్రేషన్ తీసుకున్న ఆ మంత్రుల యొక్క శాఖలలో అన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడతా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా మీరు రివ్యూ చేయండి. రివ్యూ చేసి ఆ పరిపాలన సవ్యంగా చేస్తే బాగుంటుందని మేము హితవు.